కాబట్టి ఆలస్యమైంది. మీరు ఏం ఫికర్ చేయకుర్రి. ఇంకా మున్ముంగల మనం ఈ 1,00,000 రూపాయలే కాదు, ఓ తులం బంగారం కూడా ఇస్తాం. అర్థమైందా? తులం బంగారం కూడా ఇస్తాం. జర్ర ఓపిక పట్టాలి. ఎందుకంటే గత ముఖ్యమంత్రి తెలుసు కదా ఎవరు, కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. అది తీర్చడానికి ఎన్నైనా అంటే ఇప్పటికీ 50-60 కోట్ల, 50-60 వేల కోట్లు అప్పు కట్టినాం మనం. 50-60 వేల కోట్లు అప్పు కట్టినాం మనం. ఆయన చేసిపోయిండు, కట్టకం మనకు మన వంతు అయింది ఇప్పుడు. అర్థమే కదమ్మా? మన రేవంత్ రెడ్డి గారు 50-60 వేల కోట్లు మిత్తి కట్టిండు. ఇది పరిస్థితి అనమాట. అదొక కారణం. అది కాకుండా రైతులు చాలా మంది అప్పులు చేసారు. నేను ఏ మీటింగ్ పోయినా చేయలేపమంటే మీరు అప్పులు చేసిరా అంటే అందరు లేపారు. 2 లక్షల రూపాయల వరకు స్టార్ట్ చేస్తున్నాం. నెల రోజులలో అయిపోతుంది. ఇక అందరికి ఎన్ని అప్పులు ఉన్నాయో అన్ని అప్పులు 50,000, 1,00,000, 2 లక్షలు ఎన్ని ఉంటే అన్ని 2 లక్షల వరకు ఒక్కటేసారి మాఫ్ చేస్తాం. దాంట్లో మన కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, మన భర్తలు కూడా వ్యవసాయం చేస్తారు, వాళ్ళు కూడా అప్పులు చేసారు కదమ్మా. చేసిరా చేయలేదా? చేసారు కదా. సో అవన్నీ కూడా మాఫ్ అయిపోతే మనకైనట్టే కదమ్మా, అయినట్టే కదా. సో అది అయిపోతుంది. ఇక 2 లక్షల రూపాయల వరకు ఎవరు కట్టకూర్రి. 15 రోజులు నెల రోజులు అయితే వాళ్ళ ఖాతాలో పైసలు పడతాయి. మన నాయకులంతా ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ కూడా మళ్ళా ఊర్లో పాలాభిషేకం చేస్తారు. మళ్ళా మొన్న పరిలో చేసిరు మా కృష్ణ పరశురాం చేసిరా లేదా పాలాభిషేకం? రాజు చిట్యాల కూడా చేసినావా? మళ్ళా ఊరూర్లో చేయాలమ్మా మహేష్, రాము, ప్రతి ఊర్లో కూడా పాలాభిషేకం రేవంత్ రెడ్డికి చేయాలి. 2 లక్షల రూపాయలు మనము మాఫీ చేయబోతున్నాం. ఇంతవరకు ఎవరు చేయలేదమ్మా 2 లక్షలు. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ గవర్నమెంట్, చేతి గుర్తు గవర్నమెంట్ 2 లక్షల రూపాయల వరకు ఒకే ఒకసారి మాఫ్ చేయబోతున్నాం. ఒక్కటే దెబ్బ కట్టరు కదా, ఒక్క జట్కా కట్టరు కదా మన ఊర్లలో, అంటారా? అదే విధంగా చేయబోతున్నాం. ఇక మీరు ఏంటంటే మీరు అక్కడిక్కడ చూడకూర్రి, లడ్డూలన్నీ మన ముఖ్యమంత్రి అంటే ఎవరు? పొలిమేరలు మన పక్కనే తెలుసు కదా, మన చేలకాడ ఉండే ఆ పొలిమేరల ఓరం అంటాము కదా, మన ఓరం దాటగానే కొడంగల్ తెలుసు కదా. నేనే అధ్యక్షుడిని, జిల్లా మొత్తం అధ్యక్షుడు నేనే. మొన్న ఒక ఆయన గోవర్ధన్ రెడ్డి అని ఆయన మన ఫ్లోర్ లీడర్ ఉండే, చనిపోయాడు. ఇద్దరం కలిసి హెలికాప్టర్ పోయేటప్పుడు అన్ని విషయాలు అడిగినా మనకి ఏమేమి కావాలి ఏం కదా అని. ఎందుకంటే ఆయన పెళ్లి కొడుకు అయితే మనం తోడు పెళ్లి కొడుకులా కూర్చున్నాం ఇప్పుడు పక్కన, తెలుసు కదమ్మా. ఇడుస్తామా? ఆయన కట్నం ఎంత వస్తుందో మనకు కూడా కట్నం అంత కావాలి. కాబట్టి అన్ని పథకాల గురించి మీ గురించి అన్ని అడిగినా నేను అన్ని ఇస్తా అని చెప్పిండు. కానీ మీరు ఒక దిక్కు ఏమంటున్నా, మీరు అక్కడిక్కడ దిక్కులు చూస్తారనుకో లడ్డూలు పంచడానికి మా వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. మీరేమో అక్కడ దిక్కులు ఇక్కడ దిక్కులు చూస్తే వాళ్ళ దగ్గర లడ్డూలు లేవు, వాళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఏం పరిస్థితి ఉందా లేదా? కాబట్టి వాళ్ళ దిక్కు చూడకూర్రి, మొత్తం మా వాళ్ళనే చూడండి. మా ఊర్లలో మొత్తం మా నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ దిక్కు చూడండి. మీకు ఏం కావాలంటే అన్ని లడ్డూలు, ఎన్ని అంటే అన్ని లడ్డూలు, పెద్ద పెద్ద తిరుపతి లడ్డూలు కూడా తెచ్చిస్తాం మీకు. మీరు ఏం ఫికర్ చేయకూడదు. ఏమంటున్నామా?
ఆ? మీకు ఏం కావాలంటే అది ఇయ్యడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒక్క దిక్కు నుండి సగం సగం ఉంటే సగం సగం వస్తాయి చూడిగా. పండ్లు కూడా సగం వస్తాయి, చెట్టు వరకు వస్తాయి, ఆగిపోతాయి, ఆడి వరకు వచ్చి ఆగిపోతాయి, ఇక రావి కాదు. అందుగురించి మీరు ఒక్క పట్టు మీద ఉండండి. ఎట్లయితే నాకు ఓట్లు వేసారో అప్పుడు 25,000 ఓట్ల మెజార్టీ, మన పార్లమెంట్ మొత్తం అత్యధిక మెజార్టీ నాకు గెలిపించారు, నా ఇల్లు నిలబెట్టారు. కాబట్టి రేపు పొద్దుగాల మనుల ఇల్లు కూడా నిలబెట్టాలి. ఇక్కడ కూర్చున్నారు చూడు మనోళ్ళు మొత్తం, ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, వీళ్ళందరినీ మీరు ఏం చెప్తారు చేయనికి, అర్ధరాత్రి చెప్తారు కూడా చేయనికి నేను సిద్ధంగా ఉన్నాన విషయాన్ని కూడా మీకు అందరు కూడా చెప్తున్నా. అదేవిధంగా మహిళా సోదరుల గురించి డ్వాక్రా సంఘాలు మన ఊర్లలో ఉన్నాయి. ప్రతి ఊర్లో కూడా డ్వాక్రా సంఘాలు. సైద్పల్లి ఉన్నాయమ్మా పరిశ్రమ 33 ఉన్నాయట. అంటే ఒక సంఘానికి 1,00,000 రూపాయలు అంటే 33 అంటే ఎంత? 33 లక్షలు. 33 లక్షలు ఒక్క ఊరికి ఇస్తున్నాం, ఒక ఊరికే ఇస్తున్నాం. ఇట్లా చాలా జాగాలలో కోట్ల రూపాయలు కూడా ఒక సంఘానికి 10 లక్షలు, 10 మంది సభ్యులు ఉంటారు కదమ్మా, 3 కోట్ల 30 లక్షలు ఇస్తున్నాం. ఇది సైద్పల్లి గ్రామానికి 10 మంది సభ్యురాలు ఉంటే ఒకరి వరకు 1 లక్ష, అర్థమైందమ్మా? కాబట్టి 10 లక్షలు అవుతాయి. ఆ విధంగా ఎన్ని సంఘాలు ఉంటే అన్ని సంఘాలకు ఇచ్చుకుంటూ పోతాం. 10 సంఘాలు ఉన్నాయనుకో 1 కోటి రూపాయలు ఇస్తాం ఒక ఊరికి. ఎందుకు ఇస్తున్నామంటే ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఎస్సీలకు అయితే 6 లక్షలు, ఎస్టీలకు అయితే కూడా 6 లక్షలు, బీసీలకు అయితే 5 లక్షలు. ఇంకో లక్ష ఎక్కువ వేసుకొని పిల్లలు చదువుకునే ఒక రూమ్ మంచి కట్టుకుంటారు అనే ఉద్దేశంతో 1 లక్ష మీ పేరు మీద ఇస్తున్నాం. మిత్తి లేకుండా ఇస్తున్నామమ్మో, మిత్తి లేకుండా ఇస్తున్నాం మీ గురించి.